Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. దేశంలో పలు రాష్ట్రాల్లో కరోనా కలకలం సృష్టిస్తోంది. మొన్న ఏపీలో 2 కరోనా కేసులు నమోదు కాగా, తాజాగా తెలంగాణలో మొట్టమొదటి కరోనా కేసు నమోదు కావడంతో ఒక్కసారిగా కలకలం రేపుతోంది. ఇటు హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతంలో ఒక వైద్యుడికి ఈ వైరస్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు సమాచారం. రాష్ట్రంలో తొలి కేసు నమోదు కావడంతో అధికారులు వెంటనే ఆ వైద్యుడిని ఐసోలేషన్కు తరలించారు. అంతేకాకుండా ఆయనతో సన్నిహితంగా ఉన్న వారిని గుర్తించే ప్రక్రియను ముమ్మరం చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే కూకట్పల్లి ప్రాంతంలో ప్రజలందరూ మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, అనవసరంగా బయట తిరగవద్దంటూ అధికారులు చెప్తున్నారు. ప్రజలు భయాందోళనకు గురి కాకుండా ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించాలని వైద్య ఆరోగ్య శాఖ విజ్ఞప్తి చేస్తోంది. ఇదిలా ఉండగా గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య అనూహ్యంగా పెరుగుతోంది. ప్రజల్లో భయాందోళన కలిగిస్తోంది. చాలా కాలం తర్వాత మళ్లీ కరోనా విజృంభిస్తూ ఉండటంతో తీవ్ర సంచలనంగా మారుతోంది.